Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక ఈ రోజు అయితే ఇగో ఇట్లా పప్పులకు మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసిన. చూసిల్లు కదా ఎంత మంచిగా కనబడుతుందో కలర్ఫుల్గా. ఇక మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని చెప్పేసి నేనైతే షేర్ చేస్తున్నా. ఇక మీకు కూడా ఒక్కసారి వీడియో చూసేసి నచ్చితే లైక్ కూడా చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకి ఎండాకాలం అయితే వచ్చేసింది కాబట్టి ఇలా మజ్జిగ చారు చేసుకుంటే, నార్మల్ చారు కంటే ఇలా మజ్జిగ చారు చేసుకుంటే ఒంటికి కూడా చలవ చేస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇలా మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసిన. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక దీనికోసం కావాల్సిన ఏందో ఇక మనం చూపించేస్తా చూడండి. నేనైతే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నా. ఇట్లా పెరుగు ప్యాకెట్ తీసుకొని మన ఆనియన్స్ కట్ చేసుకున్నా, అలాగే ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే సాల్ట్. నేను పోపు ఐటమ్స్ చూపించట్లేదు, మామూలుగా ఇవి చూపిస్తున్నా. కరివేపాకు కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే పెరుగుని మనం ఒక బౌల్లో వేసుకొని చూడండి, అలా వేసుకొని మంచిగా చిలుక్కోవాలి. అట్లా పప్పు కవ్వంతో రుబ్బితే ఏంటంటే మనకు పెరుగు అనేది గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలు ఉండకుండా చూసారు కదా, అట్లా మంచిగా పలసగా మజ్జిగ టైప్లో వచ్చేస్తుంది. మరీ మజ్జిగ చారు చిక్కగా చేసుకోవద్దండి, నేను చూపించినట్టు కొంచెం పలచగానే చేసుకోండి. మనకు పప్పులో కానీ ఏదైనా ఫ్రై కర్రీలో కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇక ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకునే ఉన్నాయి కదా, అవి మంచిగా విసికేసుకొని అందులోనే సాల్ట్ కూడా వేసుకొని మనం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి అలా చేతితో మంచిగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నా. ఇక దీనిలో ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా మంచిగా ఆయిల్ పోసుకున్నాక, ఆయిల్ వేడైనాక ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు మనం చూపించాం కదా, ఆ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక్కసారి గరిటెతో కలిపేసుకోండి. ఇక ఈ పోపుని మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర వేసి మజ్జిగ చారు పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసేసుకొని మంచిగా ఒక్కసారి గరిటెతో కలిపేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు వైట్గానే ఉంటుంది. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే మజ్జిగ చారు మొత్తం మంచి ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. కానీ చూడండి పోపు వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుంది కదా, మీదంతా ఎల్లో కలర్తోని చూస్తుంటేనే ఇప్పుడే వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది అనమాట, అంత మంచిగా వచ్చింది. సాల్ట్ కూడా కొంచెం తగినంత వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేనైతే పర్ఫెక్ట్గా వేసుకున్నాను సాల్ట్ అయితే. నేనైతే ఈ విధంగా చేసిన, మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ రూపంలో పెట్టుల్లి. ఇక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. చిన్న లైక్ కూడా కొట్టండి, ఎందుకంటే నేను వేరే వీడియోస్ పెట్టేటప్పుడు నాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి లైక్ చేస్తే బాగుంటుంది. ఇక చూసిల్లు కదా మన మజ్జిగ చారు అయితే మనకు రెడీ అయిపోయింది. నేను అనుకున్న విధంగా అయితే వచ్చింది. Thank you for watching friends.